హనుమకొండ జిల్లా కమలాపురం మండలంలో రైతులు ఎరువుల కోసం క్యూ లైన్లలో ఉన్నారు. యూరియా దొరక్కపోవడంతో రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. పొలం పనులు వదిలేసి వచ్చి గంటల తరబడి లైన్లలో నిల్చుంటున్నా యూరియా దొరకడం లేదని ఆవేదన చెందుతున్నారు.
వాళ్ళ మందం కొంచెం
వేణు నువ్వు వస్తావా? ఇంతసేపు మూడే. ఆధార్ కార్డు మీద మూడు.
వాళ్ళ మందం కొంచెం
వేణు నువ్వు వస్తావా? ఇంతసేపు మూడే.
హనుమకొండ జిల్లా కమలాపురం మండలంలో రైతులు ఎరువుల కోసం క్యూ లైన్లలో ఉన్నారు. యూరియా దొరక్కపోవడంతో రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. పొలం పనులు వదిలేసి వచ్చి గంటల తరబడి లైన్లలో నిల్చుంటున్నా యూరియా దొరకడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
వాళ్ళ మందం కొంచెం.
వేణు నువ్వు వస్తావా? ఇంతసేపు మూడే.